మీ అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ కార్యక్రమంగా జరపడానికి ముఖ్య కారకులు లీలా ప్రసాద్ గారు. ఆయన గెస్ట్ దగ్గర నుంచి, అడిగిన దగ్గర నుంచి ఈ మీ ఆఫీస్లో జరగడం జరుగుతుంది. ఈ స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా నమస్కారాలు. ఇచ్చేసినందుకు గోవా సత్యనారాయణ గారికి, గూడూరు సత్యనారాయణ గారికి, మిగతా అందరికీ కూడా మీ టైం స్పెండ్ చేసి మా చేతన ఫౌండేషన్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఏం చేస్తున్నామో మా సురేష్ చెప్పాడు చేతన ఫౌండేషన్ గురించి, అవన్నీ కూడా మనం చేస్తా ఉన్నాం. దానికంటే నేను మీ అందరినీ కోరుకునేది, especially I want to thank you all my Chetana Foundation volunteers across the country. వాళ్ళు లేని మేము ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తామంటే, మేము డబ్బు ఇవ్వడం అనేది ఒక కార్యక్రమం అయితే, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, దానికి కావాల్సిన బెనిఫిషరీని, రైట్ బెనిఫిషరీని ఎన్నుకోవడం అనేది ఇంపార్టెంట్. మాకు డొనేషన్స్ రావడానికి కారణం ఏంటంటే రైట్ బెనిఫిషరీస్ అన్నమాట. ఈ రైట్ బెనిఫిషరీస్కి రైట్ టైంలో అందించడం, వాళ్ళు ఇది చూసి మళ్ళా మా బెనిఫిషరీస్ బాగా వస్తూ ఉంటారు. దీని అందరికీ కారణం, దీని అందరికీ back support all the volunteers. Thank you all the volunteers. You are not, మీరు లేకపోతే ఈరోజు చేతన ఫౌండేషన్ ఈ స్టేజ్లో ఉండదు. దీన్ని ఇంకా వాలంటీర్స్ ఇంకా ఎక్కువ మంది వచ్చి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే బెనిఫిషరీస్ కూడా మీ అందరూ కూడా మంచి దీన్ని తీసుకునేందుకు మీరు మంచిగా ఉపయోగించుకుంటే ఇంకా మీకు ఇలాంటి వాళ్ళని ఎక్కువ మంది సపోర్ట్ చేయడానికి మీ ఇంటి నుంచి ఇంకా మంది ఎక్కువ మంది వస్తారు డోనర్స్. అలా డోనర్స్ రావాలంటే దానికి సపోర్ట్ మీ అందరి దగ్గర నుంచి రావాలి. మీరు తీసుకున్న ప్రతి వాళ్ళు మీ ఇంట్లో మీ వల్ల తీసుకున్నందు వల్ల ఏం చేంజ్ జరిగింది మాకు ఒకసారి వీడియోలో తర్వాత చెప్తా ఉంటే దాన్ని చూసి ఇంకా ఎక్కువ మంది మాకు స్పాన్సర్స్ వస్తారు, ఇంకా ఎక్కువ మందికి ఇచ్చేయగలం. ఇవాళ ఈ అన్నిటికీ సహకరించిన చేసిన పెద్దలకి, దీని కార్యక్రమానికి ముఖ్య కారకులైన లీలా ప్రసాద్ గారికి నా ధన్యవాదాలు. Thank you so much అండి.
Thank you.